South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. డ్రగ్స్ విషయంలో ప్రభుత్వం చాలా జాగ్రత్తలు పాటిస్తుందని అనుకుంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా సినిమా వాళ్ళలో కానీ, సింగర్స్లో కానీ, లేదంటే మామూలు ప్రజల్లో కానీ డ్రగ్స్ తీసుకోవడం, గంజా తీసుకోవడం ఎక్కడా ఆగినట్టుగా కనిపించట్లేదు. రీసెంట్గా మంగ్లీ గారి పార్టీలో కూడా ఇలానే డ్రగ్స్ తీసుకుంటూ, అంటే గాంజా తీసుకుంటూ 9 మందికి పాజిటివ్ వచ్చిన విషయం తెలిసిందే. అదే వీడియోలో పోలీస్ వాళ్ళని వీడియో తీయొద్దు, ఆపండి అని ఆవిడ అడుగుతున్న విషయం కూడా చూసాం. మరి ఈ విషయం గురించి అంటే ఇంకా ప్రభుత్వం ఎందుకు పటిష్టంగా చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు సెలబ్రిటీలు డ్రగ్స్ మీద అంత మొగ్గు చూపుతున్నారనే విషయం గురించి మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు Social Activist Krishna Kumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే, బాగుంది.
బాగున్నారా మ్యామ్? డ్రగ్స్ అనేది చిన్నపిల్లల నుంచి ప్రతి ఒక్కరికి ఈ మధ్య ఏదో ఫుడ్ లాగా అలవాటైపోతున్నట్టుంది కదా మ్యామ్. ఈ విషయంలో ఎస్పెషల్లీ సింగర్ మంగ్లీ గారి విషయంలో ఎలా తీసుకోవాలంటారు ఈ విషయాన్ని అసలు?
ఏదైనా ఆనందాన్ని వెతుక్కునే ఒక క్రమంలో వీళ్ళు ఎండమావులు వెంట పరిగెడుతున్నారని అనిపిస్తుంది. మద్యపానం కావచ్చు, ధూమపానం కావచ్చు, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఏది తీసుకున్నా పైగా ప్రభుత్వం నిషేధించిన వాటిని తీసుకుంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది.
ఓకే.
మామూలుగా ప్రభుత్వం ఒప్పుకున్నవి తీసుకున్నా మన జేబులకు చిల్లు పడుతుంది, మన ఆరోగ్యం పాడవుతుంది.
కరెక్ట్.
అలాగే ప్రభుత్వం నిషేధించిన వాటిని తీసుకుంటే ఈ రెండిటితో పాటు కేసులు కూడా అవుతాయి.
కరెక్టే.
ఇప్పుడు మంగ్లీ ఎంత చిన్న స్థాయి నుంచి జీవితంలో ఇంత స్థాయికి వచ్చింది.
కింద
వాళ్ళ మంగ్లీ అంటే ఒక అడ్రస్ మంగ్లీ అంటే.
అవును. అవును.
అలాంటి మంగ్లీ ఈరోజు తన గురించి ఈ విధంగా వీడియోలు చేయాల్సిన పరిస్థితి రావడం అంటే మటుకు చాలా చాలా దురదృష్టకరం.
రైట్.
అసలు ఆ మధ్య శివరాత్రికి సద్గురుతో కలిసి డాన్సులు వేసిన
వీడియోస్ చూసాం.
పరిస్థితి వీడియోస్ బోల్డ్ వచ్చినాయి.
అవును. అవును.
అయితే చాలామంది అనేది ఏంటంటే, సద్గురు ఆ రోజు డాన్సులు వేసేవాళ్ళు ఎవరైనా సరే కొంతమంది నిజమైన భక్తులు ఉంటారు, అమాయకపు భక్తులు ఉంటారు.
అవును.
వాళ్ళ సంగతి వదిలిపెడితే చాలామంది డ్రగ్స్ తీసుకుంటారు అనే అంటారు. అది డ్రగ్స్ తీసుకుంటారా, బంగ్ తీసుకుంటారా, గంజాయి తీసుకుంటారా అనేది వేరే విషయం.
ఓకే.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు డ్రగ్స్ డ్రగ్స్ అని అంటున్నారు కానీ అది డ్రగ్ కాదు, గంజాయి.
ఓకే. గాంజా.
అది ఒక మారువానా అనే ఒక మొక్క మొక్క నుంచి వస్తుంది.
ఓకే.
వీడ్ అంటారు సింపుల్గా.
ఎస్.
చాలా మామూలుగా ఆకులను కూడా వీడ్ అనే అంటారు.
అవును.
కాకపోతే ఏదైనా సరే ఇప్పుడు ఒక హాస్పిటల్లో వాడుతున్నారు, హాస్పిటల్లో వాడుతున్నప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయాలి.
అవును.
అసలు కొన్ని దేశాల్లో దీని మీద బ్యాన్ లేదు. ఒకప్పుడు ఉండేది, ఉండే బ్యాన్ని తీసేశారు.
ఓకే.
ఎందుకంటే బ్యాన్ ఉండటం వల్ల ఎక్కువ స్మగ్లింగ్ ఎక్కువ జరుగుతుంది, దొంగ వ్యాపారం ఎక్కువ జరుగుతుంది, అదొక మాఫియా లాగా తయారైంది అని చెప్పి.
తీసేశారు.
మామూలుగా మనకి ఇప్పుడు డ్రింక్ ఎట్లా దొరుకుతుందో, మద్యపానం ఎట్లా దొరుకుతుందో షాపుల్లో, ఈ వీడ్ కూడా అలాగే దొరికే పరిస్థితి కూడా ఉంటుంది.
ఓకే.
సరే, ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము దాన్ని వాడొద్దు అని చెప్పింది.
అవును.
పైగా ఇంతకుముందు పరిమితమైన మోతాదులో నా దగ్గర దొరికింది అనుకోండి, నేను దాన్ని వాడుతున్నాను అనుకోండి, నన్ను ఒక బాధితుడిగా చూసేవాళ్ళు.
కరెక్ట్.
ఇప్పుడు అది లేదు. ఇప్పుడు నేను నేరస్తుడిగా చూడబడతాను. చట్టం మారింది.
రైట్.
ఈ మారిన చట్టం గురించి కూడా ప్రభుత్వాలు ఎక్కడా పెద్దగా చెప్పట్లా. ఈ చట్టంలో మార్పు తీసుకొచ్చిన కారణం కూడా ఏంటి అంటే, అసలు ఈ వేళ ముసుగులో, ఈ మేము తీసుకుంటున్నామనే ముసుగులో వీళ్ళు సరఫరా చేస్తున్నారు, పెడ్లర్స్ అవుతున్నారు అనే ఉద్దేశంతో అసలు తీసుకునే వాళ్ళని కూడా
ఓకే. ఆపేయండి మొత్తం.
ఆపేయాలి అంటే వాళ్ళ నేరస్తుల్ని చేస్తేనే కదా.
అవును.
ఇప్పుడు ఇది కనుక ఇప్పుడు ఈ చట్టం రాలేదనుకోండి, ఇప్పుడు Mangli పార్టీ పెద్ద పాయింటే అయ్యేది కాదు.
కరెక్ట్.
అయితే ఇది గంజాయికి సంబంధించిన చట్టం చెప్పాను నేను ఇప్పుడు.
ఓకే.
అసలు ఈ పార్టీ విషయానికి వస్తే గనక ఆ పార్టీకి ఒక పర్మిషన్ లేదు, విదేశీ మద్యానికి పర్మిషన్ లేదు, పైగా గంజాయి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. బహుశా అక్కడ గంజాయి దొరికి కూడా ఉంటుంది.
ఓకే.
ఎంత దొరికింది అనేది పోలీసులు చెప్పట్లేదు, దొరికి ఉంటుంది. డీజేకి పర్మిషన్ లేదు.
ఓకే.
ఇవన్నీ ఎందుకు ఇన్ని నిబంధనల్ని ఉల్లంఘించాలి చెప్పండి?
ఉల్లంఘించారు.
ఇన్ని నిబంధనలు ఉల్లంఘించిన తర్వాత వీళ్ళని శిక్షించకుండా ఎట్లా వదిలిపెట్టాలి?
ఓకే. కానీ సెలబ్రిటీలకి ఈ మధ్య మరీ డ్రగ్స్ గురించి అవగాహన ఉండి కూడా ఎందుకు అలా చేస్తున్నారంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు పార్టీ చేసుకోదలుచుకున్నప్పుడు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి, అది మ్యాండేటరీ.
ఎస్.
ఎందుకు అంటే ఇప్పుడు ఈ తాగిన తర్వాత ఊగిన తర్వాత వీళ్ళు ఏమన్నా అక్కడ గొడవలు పడితే అక్కడ మనం ఈ పోలీస్ స్టేషన్కి ఆ ప్లేస్కి ఎంత డిస్టెన్స్ ఉంది, ఇంత డిస్టెన్స్లో ఎంతసేపట్లో పోలీసులు అక్కడికి చేరుకోగలుగుతారు, అనే ఒక సిస్టమ్ కోసం, భద్రత కోసమే ఇదంతా, వాళ్ళకి భద్రత కోసమే వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలంటారు.
ఎస్.
ఇప్పుడు మన దగ్గర నిర్మోహమాటంగా మాట్లాడుకుంటే పోలీసులు, పోలీస్ వ్యవస్థలో ఎంత అవినీతి ఉందో అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఇప్పుడు వీళ్ళు పర్మిషన్ అని వెళ్ళి అడిగారు అనుకోండి, వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు. వీళ్ళు అనుకునేది ఏంటంటే ఆ డబ్బులు ఏదో పోలీసులకి ఇచ్చే డబ్బులు ఏదో మనమే ఇంకొంచెం ఎక్కువ ఎంజాయ్ చేద్దాము, అపరిమితమైన ఆనందంలో ఆనంద డోలికల్లో తేలి ఆడదాము అనుకున్నారు. పర్మిషన్ తీసుకోలే, డీజే పెట్టారు.
ఎస్.
ఇప్పుడు ఒక ఏరియాకి కొన్ని కార్లు వస్తున్నాయి, ఒక హడావుడి ఉంది అంటే, డీజే ఉంది అంటే అటువైపు వెళ్ళే ఇప్పుడు పోలీస్ కూడా వెళ్ళొచ్చు, ఎవరో కంప్లైంట్ చేశారని కూడా లేదు, పోలీసే వెళ్ళొచ్చు.
అవును.
వెళ్ళి స్టేషన్లో ఏంటి పలానా చోట ఇట్లా హ్యాపెనింగ్ జరుగుతూ ఉంది, హడావుడి జరుగుతుంది, మన దగ్గర పర్మిషన్ తీసుకున్నారా? పర్మిషన్ తీసుకోలేదు అంటే అక్కడ ఏదన్నా జరిగితే అసలు మీరేం చేస్తున్నారు పోలీసులు అంటే మీరంత నిద్రపోతున్నారా అని పోలీసులను అడుగుతారు కదా.
అవును.
రేపు ఏదైనా అక్కడ జరగడానికి జరిగింది, ఒక మర్డర్ జరుగుద్ది, అసలు పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు చేస్తుంటే మీరేం చేస్తున్నారని అడుగుతారా లేదా?
అడుగుతారు.
అందుకోసం ఏంటంటే పోలీసులు హుటాహుటీన వాళ్ళకి కబురు తెలిసి వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి సీన్ ఏంటి అంటే గంజాయి దొరికింది, విదేశీ మద్యం దొరికింది. విదేశీ మద్యానికి పర్మిషన్ లేదు కాబట్టి, అంటే ఒక మోతాదుని మించి విదేశీ మద్యం ఉండకూడదు, ఎందుకంటే ట్యాక్స్ సంబంధించిన ఇష్యూ.
అవును.
ఇలా ఒక 4-5 రకాల ప్రాబ్లమ్స్ అక్కడ కనిపించినాయి వెళ్ళగానే. సరికి మరి మీకు ఈ వయసు వచ్చిన తర్వాత ఇవాళ మనుషులకి ఎట్లా ఆనందాన్ని పొందాలి అనే విషయంలో అసలు ఆనందమే పరమావధి అన్నలాగా అది కృత్రిమమైనప్పటికీ కూడా ఒక హడావుడి కావాలి, ఒక హ్యాపెనింగ్ కావాలి. ఈ కావాలి కావాలి అనుకునే దీంట్లో వీళ్ళు తప్పటడుగులు వేస్తున్నారు. ఎందుకు మీరు పర్మిషన్ తీసుకోలేదు? డీజేకి పర్మిషన్ తీసుకోవాలి, అలాగే విదేశీ మద్యం ఉంటే దానికి పర్మిషన్. ఈ మొత్తానికి అయ్యే ఖర్చు ఏంటి అంటే మహా అయితే 1,00,000 రూపాయలు ఖర్చు అవుద్దేమో ఈ పర్మిషన్ తీసుకున్నందుకు కానీ, ఈ విదేశీ మద్యానికి ట్యాక్స్ కట్టినందుకు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అసలు మీరు పర్మిషనే తీసుకున్న తర్వాత అసలు లోపల ఏం చేసి చచ్చారు అనేది ఎవ్వరు పట్టించుకోరు, కక్కుర్తి అనమాట.
అవును.
ఇక్కడ
కానీ గంజాయి తీసుకోకూడదు కదా!
నేనేమంటున్నా, ఏది తీసుకోకూడదు. వీళ్ళు పర్మిషన్ తీసుకున్న తర్వాత పోలీసు వచ్చి ఎవడేం చేస్తాడని ఎవరు చూడరు కదా.
కరెక్టే.
అందుకని ఇప్పుడు తప్పు చేయమని నేను చెప్పట్లే. ఇప్పుడు మీరు తప్పు చేయదలుచుకున్నారు, అసలు మామూలుగా ఏ తప్పు చేయకుండా రైట్ రాయల్గా పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి పార్టీకి పర్మిషన్ ఉంది, డీజేకి పర్మిషన్ ఇస్తారు, పోలీస్ పర్మిషన్, ఇవన్నీ ఉన్నప్పుడు ఇలా రైట్ రాయల్గా వెళ్తే ఏ గోలా ఉండదు.
కరెక్ట్.
మీరు రైట్ రాయల్గా వెళ్ళనప్పుడే కదా ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఇరుక్కున్నారు.
అవును.
ఇలాంటి పరిస్థితి ఎందుకు అసలు? మీరేనా పసిపాపలా పుట్టినరోజులు చేసుకోవటానికి? ఈ మధ్య ఈ ఫ్యాషన్ ఎక్కువైపోయింది. నాకు ఆ సినిమాలో డైలాగ్ ఒకటి బాగా నచ్చుతుంది, శ్రీమంతుడి సినిమాలో. బర్త్డే కేక్ వస్తుంది,
అవును. జగపతి ఓకే.
వెన్నెల కిషోర్ది బర్త్డే. అయితే ఆ బర్త్డేకి శృతి హాసన్ వెళ్తుంది. జస్ట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కేక్ వచ్చిద్ది. కేక్ వస్తే ఆ కేక్ని కాస్త రుచి చూసి అక్కడ ఎదురుగా పిల్లలు వస్తే పిల్లలకి ఇచ్చేస్తాయి.
అవును.
అంటే అయ్యో తెలిస్తేను అంటే, ఏంటి దున్నపోతులా ఉన్నాడు వాడికి బర్త్డే ఏంటి అని.
చిన్న పిల్లలు <laughs>
నాకు ఇవి చూస్తుంటే ముసలి ముసలి వాళ్ళు కూడా బర్త్డేలు చేసుకుంటున్నారు, కేకులు కట్ చేసుకుని. ఇది నాకెంత చిరాకైన విషయం కనిపిస్తుంది. కాకపోతే అది నా వ్యక్తిగతమైన విషయం అనుకోండి, బర్త్డేలు చేసిన వాళ్ళు చేసుకునేవండి, అది వేరే విషయం.
ఎస్.
కానీ మీరు ఇలా ఇంత అరాచకం చేసుకోవాల్సిన అవసరం ఏంది? చట్ట ఉల్లంఘనలు చేయాల్సిన అవసరం ఏంటి?
దేవుడి పాటలు పాడతారు, ఫోక్ సాంగ్స్ పాడతారు, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడతారు కదా జనం.
ఏం పెద్ద ఏమీ భయపడాల్సిన పని లేదు. దీని గురించి మనం మాట్లాడుకున్నంత మాత్రం మనకేమి పాపము రాదు, ఇంకోటి రాదు, ఇంకోటి రాదు. అక్కడ జరిగేది అదే. అందుకని ఆ స్కూల్ నుంచి వచ్చిన క్యాండిడేట్ ఏది ఏమైనా మంగ్లీ ఇంత బాధ్యతారహితంగా వ్యవహరించడం మట్టుకు కరెక్ట్ కాదు. పైగా అసలు గంజాయిని ఎందుకు నిషేధించాలనుకుంటుంది ప్రభుత్వము అని గనక మనం ఆలోచిస్తే, ఈ వాడకందారులకున్న వెసులుబాటులను అడ్డం పెట్టుకొని పెద్ద మాఫియా నడుస్తుంది. దానిలో ఎంత మాఫియా నడుస్తుందంటే స్కూళ్ళ దగ్గర నుంచినే గంజాయి అలవాటు చేసేస్తున్నారు, గంజాయి చాక్లెట్లు అమ్ముతా ఉన్నారు.
అవును.
నేను ఒక 13 ఏళ్ల కుర్రాడికి కౌన్సిలింగ్ చేశా.
ఓకే.
13 ఏళ్ల కుర్రాడు పెడ్లరు.
ఓ.
వీళ్ళంతా ఎవరు అనుకుంటున్నారు ఇలా చేసే వాళ్ళంతా? ఈ 13 ఏళ్ల పిల్లలు తీసుకునే వాళ్ళు వీళ్ళంతా డబ్బులున్న పిల్లలు డ్రగ్స్ తీసుకుంటారు, అది వేరే విషయం. వీళ్ళంతా కాగితాలు ఏరుకునే వాళ్ళ పిల్లలు, ఇళ్లలో పనులు చేసే వాళ్ళ పిల్లలు. వాళ్ళని స్కూలుకి పంపిస్తే వాళ్ళు స్కూలుకి వెళ్లకుండా వాళ్ళు చేసే వాళ్ళ జీవితాలు ఇంకా అక్కడే మొగ్గతోటే. ఇప్పుడు కనీసము వాళ్ళ తల్లిదండ్రులు చెత్తబండి నడుపుకునే వాళ్ళు గానో, లేకపోతే
ఉంచేస్తున్నారు.
సఫాయి కర్మచారులుగా పనిచేసేదానికో లేకపోతే ఎంత చిన్న వృత్తి చేసుకునే వాళ్ళైనా కనీసం వాళ్ళ తల్లిదండ్రులు ఆ వృత్తులు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు కాబట్టి.
అవును.
కానీ వాళ్ళ పిల్లలు ఈరోజు ఇలా 12 ఏళ్ల పిల్లలు, 13 ఏళ్ల పిల్లలు పెడ్లర్స్గా మారితే అసలు వీళ్ళకి ముందు జీవితం ఎట్లా గడుస్తుంది? వాళ్ళు ఈ ఈ లగ్జరీకి అలవాటు పడిపోతారు, ఈ విలాసాలకు అలవాటు పడిపోతారు, కష్టపడే తత్వం ఉండదు. కనీసం వాళ్ళ తల్లిదండ్రి చేసిన వృత్తులు కూడా చేసుకోలేకుండా అవే ఆ వృత్తులే దుర్భరమైన వృత్తులు అనుకుంటే కనీసం ఆ వృత్తులు చేసే ఇది కూడా వీళ్ళకి లేక వీళ్ళు నేరస్తులుగా మారుతున్నారు.
ఇది కూడా ఉండదు.
అందుకు గంజాయిని నిషేధించాలనుకునేది. కాకపోతే ప్రభుత్వం చేస్తున్న తప్పు ఏంటి అంటే, మీరు ఇన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాం అంటున్నారు, అసలు ఇంత గంజాయి ఎక్కడి నుంచి దొరుకుతుంది?
రైట్.
ఇప్పుడు మీరు నిన్నటిదాకా బాధితుడిని ఈరోజు నిందితుడిని చేశారు, ఓకే బాగుంది. అసలు ఈ బాధితుడు కానివ్వండి, నిందితుడు కానివ్వండి, ఇతనికి గంజాయి ఎలా వస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? నేను ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తున్నా. ఇప్పుడు ఈ విషయంలో మంగ్లీని ఆమె దుందుడుగ్గా మాట్లాడుతుంది, వీడియోలు తీయొద్దు, తీయొద్దు, ఆపేసాయి, పోలీస్తో మాట్లాడుతుంది.
మంగ్లీ, నువ్వు వీడియో ఆపు, తీయకు.
ఆమె ఒక హైలో ఉంది. ఎందుకంటే మేము అసలు ఎంత సంతోషంగా పార్టీ చేసుకుంటుంటే వీళ్ళెవరబ్బా వచ్చారు, యమదూతల్లాగా వచ్చారే, యమకింకర్లా ఉన్నారు వీళ్ళు అని ఆ కోపము, ఒక డిసప్పాయింట్మెంట్ నుంచి వచ్చిన కోపం ఉంది చూసారా, ఆ కోపం కనిపిస్తుంది.
అవును, కరెక్ట్.
ఇప్పుడు నేను ఇలా మాట్లాడితే రికార్డ్ అవుతుంది, దీనివల్ల రేపు మళ్ళీ నేను ఈ నా నేరము మల్టిప్లై అవుతుంది అనే ఒక విచక్షణ కూడా కోల్పోయిన పరిస్థితిలో Mangli కనిపిస్తుంది. ఇలా బానిసలైన వాళ్ళకి జీవితాలు ఇలాగే అవుతాయి.
రైట్.
అందుకే వీటి జోలికి వెళ్ళొద్దు అని చెప్పేది అందుకే. ఇప్పుడు ఈ పాపం ఈ రోజుది కాదు ఇది. ఇప్పుడు ఈ గంజాయిని నెమ్మదిగా ఎట్లా అలవాటు చేస్తారు అంటే, హుక్కా కూడా నిషేధం. అయితే ఆ హుక్కాలో టీనేజ్ పిల్లలు వెళ్తూ ఉంటారు హుక్కాల దగ్గరికి, దానిలో ఈ ఫ్లేవర్స్ కలుపుతున్నారు. ఈ ఫ్లేవర్స్ కలపటం వల్ల వాళ్ళు పదే పదే అక్కడికే హుక్కాకి వెళ్తున్నారు. వెళ్ళి అది ఒక మత్తు కదా, ఆ మత్తుకు అలవాటు పడిపోతున్నారు. అంటే ఎడిక్షన్ ఏ స్థాయిలో జరుగుతుందో చూడండి. గంజాయి చాక్లెట్ల దగ్గర నుంచి, హుక్కా దగ్గర నుంచి, ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా వీడు, ఇవన్నీ చూస్తుంటే ఈరోజు ఎంత ఆరోగ్యంగా శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యంగా ఉండవలసిన వాళ్ళు పిల్లలు, వీళ్ళు చదువుకునే వయసులో చదువుకోకుండా జీవితాల్లో స్థిరపడుకోకుండా, ఉద్యోగాలు రాక ఒక రకమైన అలజడిలోకి వెళ్ళిపోయే పరిస్థితి, నేరస్తులుగా తయారయ్యే పరిస్థితి చిన్నప్పటి నుంచినే వీళ్ళకి ఇదైపోతుంది. అందుకని ప్రభుత్వాలు ఈ విషయంలో మటుకు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈరోజు ఉన్న మన చట్టం ప్రకారం మనం ఏమైనా చట్టాన్ని ఫాలో అవ్వవలసిందే.
కరెక్ట్.
ఈరోజు చట్టం ప్రకారం ఈ పార్టీ పెట్టి పర్మిషన్లు తీసుకోకపోవటము, ఇవన్నీ చేసిన అతిక్రమణల కోసం మంగ్లీని ప్రశ్నిస్తారు, అరెస్ట్ చేస్తారు. అలాగే ఎవరికైతే పాజిటివ్ వచ్చిందో వాళ్ళపైన కూడా కేసులు పెడతారు, నమోదవుతాయి.
నమోదవుతాయి.
అందుకే ఎవరైనా సరే ఎవరో పార్టీ ఇస్తున్నారు, మనం తాగి తందనాలు ఆడొచ్చు, తాగి ఊగొచ్చు, ఆనంద డోలికల్లో తేలి ఆడొచ్చు అనుకుని పొలోమని వెళ్తే ఇలాగ కేసులు ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంటుంది అని చెప్పి అర్థమవుతుంది.
ఎస్.
ఈ ఫామ్ హౌసుల్లో పార్టీలు పెట్టుకోవటము, ఈ ఈ కల్చర్ ఏదైతే ఉందో దీనివల్ల మనకి ఏ రకమైన నష్టం జరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోవాలి.
రైట్.
పేరు పోతుంది. ఇప్పుడు మనకి సొసైటీలో ఎవరికైనా సరే మనకొక గుర్తింపు, పేరు, ప్రఖ్యాత.
గుర్తింపు ఉంటుంది.
ఇప్పుడు మామూలు వాళ్ళు ఎలా ఉన్నా ఎవరూ పట్టించుకోరు.
అవును.
ఆల్రెడీ మనం ఒక గుర్తింపు కలిగిన వ్యక్తులమి, ఇన్ఫ్లుయెన్సర్లు అనుకుంటున్నాం. మనం ఒక నలుగురికి ఒక మాట చెప్పే పరిస్థితిలో ఆ పొజిషన్లో మనం ఉన్నప్పుడు మన మీద ఇంకొంచెం ఎక్కువ బాధ్యత ఉంటుంది.
కరెక్ట్. ఖచ్చితంగా.
అందుకని ఆ బాధ్యతలు విస్మరించి ఇవాళ ఈ Mangli ఇలాంటి కోరి కష్టాలను తెచ్చుకుంది అనిపిస్తుంది. చట్టం ఏం చెప్తే అది చట్టం చర్యలు.
అంతే కదా. ఓకే.
చట్టం అయితే మటుకు అంటే దొరకనంత వరకు చాలామంది దొరలే, దొరికితేనే దొంగ.
కరెక్ట్.
అందుకని ఇప్పుడు ఈమె దొరికింది. ఎంతమంది తీసుకుంటున్నారో, తీసుకోవట్లేదని అనుకోకండి.
అవును.
ప్రభుత్వము దీనిపైన పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. పైగా అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో చూడాలి, ఈ వాడకందారులకి ఎలా చేరుతుందో చూడాలి.
రైట్.
ఇవన్నీ చూడకోకుండా మీరు వాళ్ళని బాధితుల నుంచి నేరస్తుల్ని చేసిన పరిస్థితిలో ప్రభుత్వం మీద కూడా బాధ్యత ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచించాలని నేను కోరుకుంటాను.
Okay ma'am, thank you so much.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.